నూతనంగా మంజూరైన వైఎస్సార్ పెన్షన్ కానుకతో పాటు మూడు వేల రూపాయలకు పెంచిన పెన్షన్లను లబ్ధిదారులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పంపిణీ చేశారు. పొదలకూరు ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన వైఎస్సార్ పెన్షన్ కానుక పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రెండు వేల రూపాయల పెన్షన్ను విడతల వారీగా మూడు వేల రూపాయలకు పెంచారని తెలిపారు. పెంచిన పెన్షన్ను ఈ నెలతో పాటు ఇస్తామని, అలాగే పెన్షన్లు కూడా మంజూరు చేస్తున్నామని తెలిపారు. చంద్రబాబు తన హయాంలో ముప్పై తొమ్మిది లక్షల మందికి పెన్షన్లు ఇచ్చేవారని, అయితే జగన్ అధికారంలోకి వచ్చాక అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, కాకాని అభిమానులు పాల్గొన్నారు.
ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ రెండు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ని విడతల వారీగా మూడు వేల వరకు పెంచుతాను అని చెప్పి చెప్పి ఆ వాగ్దానాన్ని రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర సందర్భంగా ఎవరైతే పోయిన నెల వరకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకున్నారో వాళ్ళందరికీ రెండు వందల యాభై రూపాయలు పెంచి మూడు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వడం, దాంతోపాటు అర్హత కలిగినటువంటి వ్యక్తులకి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసి అందజేయడం, రెండు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు మనం నూతన సంవత్సరంలో మొట్టమొదటగా పొదలకూరు మండల కేంద్రంలో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నటువంటి శుభ సందర్భంలో పెన్షన్ సంబంధించి ఏదైతే రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పి చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు చేర్చడం జరిగింది. రెండు వేల రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వేల ఐదు వందలకు పెంచడం, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం, ఈరోజు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటూ రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయలకు పెంచి ఈరోజు అర్హత కలిగినటువంటి కుటుంబాలకి మూడు వేల రూపాయల పెంపు పెన్షన్, అదేవిధంగా నూతన పెన్షన్ల పెంపుడు కార్యక్రమానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. మనందరం ఒక్కసారి ఆలోచన చేస్తే గతంలో చంద్రబాబు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే ప్లేనరీలో పేదవాడికి సంబంధించి ఇస్తున్నటువంటి వెయ్యి రూపాయల పెన్షన్ని నేను రెండు వేల రూపాయలు ఇస్తాను అని చెప్పి చెప్పి ప్రకటించిన వెంటనే చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తాడు కాబట్టి వీళ్ళు ఓట్లు వేస్తారు, దానివల్ల నేను నష్టపోతానని ప్రజల సమస్యలను చూసి ఆ రోజు చంద్రబాబు పెన్షన్ ఇవ్వలేదు. ప్రజల ఓట్ల కోసం వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలకు పెంచి ఎన్నికలకు రెండు నెలల ముందు రెండు వేల రూపాయల పెన్షన్ చేతిలో పెట్టి వెంటనే చేయి చాచి నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగాడు. ఒకవేళ ఓట్లు వేసి చంద్రబాబు అధికారంలోకి వచ్చి ఉంటే ఎంత మేర పెంచాడో అంత మేర ఆ పెన్షన్ల సంఖ్యని కుదించి ఉండేవాడు తప్ప ఎక్కడా ఒక్క రూపాయి అదనంగా పేదవాడికి సంబంధించినటువంటి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు ఈ రాష్ట్రంలో. చంద్రబాబు నాయుడు ఆ రోజు రెండు వేల రూపాయలు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు చేస్తానన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇచ్చాడు తప్ప లేకపోతే ఒక్క రూపాయి కూడా పెంచి ఉండేవాడు కాదు. ఆ రోజు రెండు వేల రూపాయల నాయుడు చంద్రబాబు నాయుడు ఇచ్చినా అది పెంచడానికి కారకుడు ఆనాటి ప్రతిపక్ష నాయకుడుగా ఈనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారేనని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు ఒకసారి చూస్తే ఎంత మేర ఈరోజు పెన్షన్ పంపిణీ చేస్తున్నాం అనేటువంటిది, రెండు నెలల ముందు వరకు చంద్రబాబు ఎన్నికలకి వెయ్యి రూపాయలు ఇచ్చాడు. ఆ తర్వాత రెండు నెలలు రెండు వేలు ఇచ్చాడు. మొత్తం ఆయన హయాంలో వచ్చినటువంటి పెన్షన్ల సంఖ్య ఈ రాష్ట్రంలో ముప్పై తొమ్మిది లక్షల మంది. ముప్పై తొమ్మిది లక్షల మందికి చంద్రబాబు నాయుడు నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం ఆయన హయాంలో పెన్షన్లకు సంబంధించి ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఈ పెన్షన్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు పెన్షన్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంఖ్యని పెన్షన్లు ఇచ్చేటువంటి కుటుంబాలని ఒకేసారి అరవై ఆరు లక్షలకి ఈరోజు పెంచడం జరిగింది. అంటే దాదాపుగా రెట్టింపు కుటుంబాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలుపెరగని నాయకుడు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి సాధకుడు, పేద ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించే మనసున్న మంచి వ్యక్తి, జగనన్న ఆశయ సాధకుడు, మా ప్రియతమ మంత్రివర్యులు, పూజ్యులు, గౌరవనీయులైన రాష్ట్ర వ్యవసాయ, ఫుడ్ ప్రాసెసింగ్ మరియు సహకార మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మాకు ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూ పైనాపురం పంచాయతీ అభివృద్ధి కోసం పాటుపడే మా నాయకులు మండల వైఎస్సార్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరియు పైనాపురం ప్రజానికానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కావలి విజయ్ కుమార్, గ్రామ సర్పంచ్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. మరియు పట్టపు నరసింహం, వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు, పైనాపురం. కావలి వెంకటేశ్వర్లు, వైఎస్సార్సీపీ నాయకులు, పైనాపురం.